అమ్మా, నాకు చిన్న డౌట్.
చెప్పు.
పెళ్లి చేసుకుంటే నేను అయిపోతా అంటావా? ఛాన్సే లేదు, వాడైపోతాడు.
సరే గాని కిందకి వెళ్దాం పద.
Hi Vennela, will you come for date?
ఆ లోపు ప్రతి ఒక్కరూ కనీసం టూ ఐడియాస్ తన్నా ముందుకు రావాలి. సూర్య
మెసేజ్ వచ్చింది సార్. మళ్ళీ వచ్చింది సార్.
ఏంట్రా ఆ ఢిల్లీ నిన్ను రమ్మంటున్నాడా? స్కూల్ అనుకుంటారా ఇది? Get out.
రేయ్ ప్రసాద్ ఎక్కడా? ఇది ఫోన్ కూడా స్విచ్ ఆఫ్.
రే ముళ్ళపంది, బా ఒళ్ళు బలిసిందిరా నీకు. నన్ను డేట్కి పిలుస్తావా? గాలదవా.
ఏ పెడతమోహం, అది నేను పంపలేదే, మా ఫ్రెండ్ పంపాడు.
ఓహో, అదే నేను డేట్కి వేస్తానంటే నేనే పంపా అనేవాడివి కదా.
నీలాంటి క్రాక్తో ఎవరి డేట్కి వస్తాడే?
రే సేమియా మొహం, మా వీధిలో నాకున్న ఫాలోయింగ్ తెలుసా నీకు?
ఏంటి కుక్కలేనా? తెలుసు.
రే గాడిద, మళ్ళీ ఇలాంటి పిచ్చి మెసేజ్ చేసావంటే పోలీసులు కంప్లైంట్ ఇస్తా.
ఇవ్వవే, గుర్తుందా? నీది నాది ఒకటే నెంబరు. పోలీసులు ఎవడ అడ్రస్కి వెళ్తాడో నేను చూస్తా.
అసలు మెసేజ్ ఎలా చేస్తున్నావురా నా నంబర్ నుంచి?
అదే నేను అడుగుతున్నా, నా నెంబర్ నుంచి నాకే మెసేజ్ ఎలా చేస్తున్నావే దయ్యం?
ఇంకొకసారి మెసేజ్ చేసావంటే నీ ఇంటికి వచ్చి మరీ తంతా.
ఆ నువ్వు తంతావనే కన్నాడే మా బాబు నన్ను.
Just shut up. రే తపాలా ముఖం, ఈ జన్మలో మరీ నీకు రిప్లై ఇవ్వను.
Hey please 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 reply ఇవా, నాకు బూతుల ఫ్లో ఆగట్లేదే. దా కొట్టేసుకుందాం దా.
అయితే యాసిడ్ నోట్లో పోసుకోరా, దెబ్బకు చచ్చూరుకుంటావు.
Hey thank you for advice. పోవే.
రే చెప్తున్నా, ఇంక పైన నేను నీకు మెసేజ్ చేసి గెలకను.
అమ్మయ్యా, thanks తల్లి.
నువ్వు నన్ను గెలకకు.
కాల్
బాయ్.
నీ ఫోన్ నాన్సెన్స్ చాలు ఇంకా.
డ్రాపింగ్స్, క్రాస్ కనెక్షన్స్, అసలు
గుడ్ బాయ్.
ఈ సర్వీస్ ప్రొవైడర్స్ కానీ అమ్మా.
కన్ఫ్యూజన్స్ ఏంటండి? ఇవన్నీ నెట్వర్క్ ప్రాబ్లమ్స్ అని అంటారా?
No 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 ఇది నెట్వర్క్ ప్రాబ్లం కాదు. Five years back two thousand ఫోర్టీన్లో ఇలాగే జరిగింది. ఇలాగే కన్ఫ్యూజన్ ఉన్నిందనమాట.
సార్, ఇలా జరగడాన్ని ఏమంటారు?
దీన్ని సోలార్ ఫ్లేర్ ఎఫెక్ట్ అంటారు. అప్పుడప్పుడు ఇంట్లో సడన్గా వోల్టేజ్ హై అయినప్పుడు లైట్లు బ్రైట్ అయిపోతాయి కదా, అలాగే ఒక్కొక్కసారి సూర్యుడు కూడా బ్రైట్ అవుతూ ఉంటాడు. అప్పుడు జనరేట్ అయ్యేవే సోలార్ ఫ్లేర్స్ అంటారు. అవి అట్మాస్ఫియర్లో మన షార్ట్ వేవ్స్ని డిస్టర్బ్ చేస్తాయి. అందువల్ల రేడియో ట్రాన్స్మిషన్స్, టెలికమ్యూనికేషన్ సిగ్నల్స్ ఇవన్నీ డిస్టర్బ్ అయి ఇలాంటి కన్ఫ్యూజన్స్ వస్తాయి.
సార్ నాదో డౌట్. అంటే మీరు దీనివల్ల కాల్స్, మెసేజెస్ క్రాస్ కనెక్షన్ గురించి చెప్తున్నారు, కానీ ఒకటే నెంబర్తో ఇద్దరు మాట్లాడుకునే అవకాశం ఉంటుందా?
అదెలా? నంబర్ సర్వీస్ ప్రొవైడర్సే కదా ఇచ్చేది.
వాళ్ళని అడిగాను సార్, వాళ్ళకే ఏం తెలియదు అంటున్నారు.
బహుశా వాళ్ళు కూడా తెలియకపోవచ్చు. ఎందుకంటే సోలార్ ఫ్లేర్ వల్ల రెండు ఫ్రీక్వెన్సీస్ మిస్ మ్యాచ్ అయితే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనామలీ వల్ల ఒకే నంబర్తో ఇద్దరు ఫోన్లో మాట్లాడుకునే అవకాశం ఉంది. But that's a very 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 rare case.
Sir, ఇది సైన్స్ అంటారా లేదంటే ఏదైనా సూపర్ న్యాచురల్ పవరా?
ప్రపంచంలో ఇప్పటి వరకు డెవలప్ అయిన సైన్స్ ఒక క్యాండిల్ లైట్ చుట్టూ ఉండే వెలుగంత మాత్రమే. ఆ కాంతి వెనుకుండే అనంతమైన చీకట్లో మనం తెలుసుకోవాల్సిన రహస్యాలు చాలా ఉన్నాయి. చూద్దాం ఏది ఎంతవరకు తెలుసుకోగలమో.
మనం తెలుసుకున్నా మనకు అర్థం కాని ఎన్నో విషయాలుంటాయి రామాయణంలో.
మొదలెట్టిందా?
ఆ,
హలో, హాస్పిటల్ నుంచి వచ్చి ఒక్క పూట కూడా అవ్వలేదు, అప్పుడే మొదలెట్టేశావా నీ రామాయణం?
రామరామ అనుకుంటూ పోతే బొందులో కైలాసం పోయినట్టేనే.
వైజాగ్కి టికెట్ కొనుక్కొని బాంబే ట్రైన్ ఎక్కినట్టుంది. రామ రామ అనుకుంటే కైలాసానికి ఎలా వెళ్తావే? కైలాసానికి వెళ్ళాలంటే శివ శివ అనాలి, అది కూడా తెలీదా?
నాకు తెలుసులేవే, నేను నేర్పిన పురాణాలు నాకే నేర్పుతున్నావటే. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే.
అదిరా మ్యాటరు. మనం ఏమన్నా లాజిక్ అడిగామనుకో, ఈవిడ ఇలా శ్లోకాలు చెప్పి మనల్ని కన్ఫ్యూజ్ చేస్తుంది. మనకా ఆ భాష రాదు. సరే, ఎక్కడున్నావు రామాయణంలో?
అశోకవనంలో జటాయు ఇచ్చిన క్లూను బట్టి లంకలో సీతమ్మ తల్లి ఉందని తెలుసుకున్నాడు శ్రీరామచంద్రుడు.
అంటే విలన్ రావణ్ సీతాని కిడ్నాప్ చేసేసి ఎక్కడ పెట్టాడో హీరో రాముకు తెలిసిపోయిందా? Wow, what a thriller.
నీ మూతే నీ మూతి. ఇది సినిమా కాదు, మైథాలజీ. పెచ్చమొహం.
ఏదైతే ఏ, వాళ్ళకి అర్థమైతే చాలు. సీతమ్మ తల్లి రాములు వారి గురించి ఆలోచిస్తూ బాధపడుతుంది.
ఏమైంది?
అది తెలియకే పాపం భయంతో సీతమ్మ తల్లి తనువు చాలించుకోవాలనుకుందనమాట.
అంటే
సూసైడ్ చేసుకోవాలనుకున్నాను.
నువ్వా?
కాదు, సీత.
మరెవరు సేవ్ చేశారు?
మెసేజ్.
కరెక్ట్.
What message?
రాముడు పంపిన రింగే మెసేజు. అది సీతమ్మ తల్లికిచ్చి ధైర్యం చెప్పాడు. మారుతి తెచ్చిన మెసేజ్ వల్ల సీతమ్మ మనసులో భయం పోయి జీవితం మీద ఆశ పెరిగింది.
నానమ్మ, ఒకవేళ మెసేజ్ రాకపోయి ఉంటే?
వచ్చి తీరాల్సిందే, లేదంటే కథ ముందు కదలదు. నీ కథ ఈ రోజుతో ఆగిపోకూడదు. భయం వల్లో పిరికితనం వల్లో పిచ్చి నిర్ణయాలు తీసుకోకూడదు. నువ్వు చెయ్యాల్సింది ఇంకా చాలా ఉందని ప్రకృతి నీకు హెచ్చరిస్తుందన్నమాట. అయినా తల్లి, సీతమ్మ లేకుండా రామాయణం ఎలా ఉంటుందే?
నాకు మందు పోసేసి చిన్నపిల్లని చేసి నువ్వు చెప్పే బొమ్మడే కదలని నమ్ముతున్నాను కూడా పోరా.
అది కాదు బాబాయ్, మెసేజ్ కూడా వచ్చింది చూడు.
రే, సైబర్ వాళ్ళతో కూడా చెక్ చేయించాను రా.
బాబాయ్, ఆడు చెప్పిన మాటలేం వినకు. ఒకవేళ నువ్వు విన్నావు అనుకో, దొంగ నీ చైర్లో కూర్చోబెట్టి నువ్వు జైల్లో కూర్చుంటావు, అనవసరంగా ఉద్యోగం పోద్ది.
అది కాదురా, నా నెంబర్ నుంచి నాకే.
Hello, just second, phone రా.
ఏ బాబాయ్ కాదు, మెసేజ్ చూసెళ్ళు.
వెళ్ళు వెళ్ళు, నువ్వు ఉన్న పెద్ద పీకిది ఏం లేదు.
శ్రీరామ్ కూడా అక్కడే ఉన్నాడు sir. I'm on the way sir.
నిజమ్మా, రివర్స్ అయ్యేసరికి మూసుకుని కూర్చుంది.
నిజమా? కూర్చుందా? ఓ పని చెయ్యి, దానికి కూడా పెగ పట్టించే పడుకుంటది. ఇంకొక మాట మాట్లాడేవంటే నీ పేరు ఆ వెన్నెల పేరు రాసేసి ఈ మందులు విషం కలిపి తాగి చచ్చిపోతాను అంతే.
అది కాదు మా, నేను అసలు
ఒక్క నిమిషం ఆగు,
రేయ్ రేయ్ రేయ్
నన్ను వదిలేరా బాబు, నేను ఇంటికి వెళ్ళిపోతాను. అమ్మో డ్రంక్ అండ్ డ్రైవ్ ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళిపోతాను.
ఈడెప్ప
హలో.
హాయ్.
ఓహో, మనకు మాట్లాడుకునే ఫెసిలిటీ కూడా ఏడ్చిందా?
Thank you.
Thank you. Thank you దేనికి?
నువ్వు ఫస్ట్ టైం మెసేజ్ చేసినప్పుడు నేను సూసైడ్ చేసుకునే పనిలో ఉన్నాను, కానీ నీ మెసేజ్ చూసి ఆగిపోయా. నా లైఫ్ సేవ్ చేసినందుకు thanks.
మళ్ళీ ట్రై చేయి, ఈసారి పంపనులే.
నీకు నా మీద ఇంకా కోపం పోయినట్లేదు.
ఎలా పోతుంది? నేను కూడా బిల్డింగ్ మీద నుంచి దూకేద్దాం అనుకున్నప్పుడేగా నువ్వు మెసేజ్ పంపి డిస్టర్బ్ చేసావు.
ఓ, నేను నీకు హెల్ప్ చేశానా? మొన్న thanks నాకు తిరిగిచ్చే.
నేను పోతే దినం భోజనం పెట్టే దిక్కు కూడా లేదు నాకు. So no thanks.
అయ్యో, నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది సూర్య, మనం చనిపోయి ఆ బాధను చంపేస్తాం అనుకుంటాం కానీ ఇంకో నలుగురికి పంచిపోతాం అంతే. టెంపరీ ప్రాబ్లమ్స్కి సూసైడ్ పర్మనెంట్ సొల్యూషన్ కాదనిపిస్తుంది సూర్య. అండ్ సారీ, నేను నేను చాలా బూతులు తిట్టుకున్నాను.
ఇదేనికి? అయితే నేను డబుల్ సారీ.
దేనికి?
నేను నేను చాలా బూతులు తిట్టుకున్నాను.
అవునా, ఏమైంది తిట్టుకున్నావు?
ఎర్రిదానా, పింజరిదానా, పిచ్చి మొహం.
అయ్యా,
వద్దులే, అసలైన బూతులు చెప్తే బీపులేస్తారు.
వీటిని బూతులు అంటారా? నావే ఇంకా బాగున్నాయి. ఏం చేస్తుంటావు?
ఎవరో చేసే పాపాల్ని మోసాల్ని నవ్వుతూ చెప్తూ ఉంటా.
టీవీ రిపోర్టరా?
వైటీవీలో.
వై టీవీయా?
అంటే ఆ ఛానల్ ఎందుకుందో మాకే తెలియదులే.
అదే
మరి నువ్వు?
చాలా కష్టపడి ఫెయిల్ అవుతుంటా. జీఈటీ క్రాక్ చేయడానికి త్రీ ఇయర్స్గా ట్రై చేస్తున్నా.
What, okay exam మూడేళ్ళుగానా? ఏ ఊరు మీది?
హలో, ఏదో ఒక రోజు తప్పకుండా క్రాక్ చేస్తా.
హే, నేను నిజంగానే అడిగా, ఏ ఊరు మీది?
దేనికి?
అంటే మనం ఎంత దూరంలో ఉన్నాము అని.
నాకు దగ్గర ఏ ఆలోచన ఏమి లేదే.
మనం కలవకపోయినా మన ఊర్లు కలవచ్చు కదా.
హైదరాబాద్ నాది.
హైదరాబాద్ నాది కాదు కానీ నేను హైదరాబాద్లో ఉంటా.
మస్తు కామెడీ చేస్తావు నువ్వు.
Thanks. అయినా నేను సూసైడ్ చేసుకుందాం అనే టైంకి నీ మెసేజ్ నాకు రావడం, నువ్వు సూసైడ్ చేసుకుందాం అనే టైంకి నా మెసేజ్ నీకు రావడం, అది ఒకే నెంబర్తో. ఇదంతా మనకెందుకు జరుగుతుందంటావు?
ఏమో, లైఫ్ మనకు ఒక ఛాన్స్ ఇచ్చిందేమో. మనం కూడా లైఫ్కు ఛాన్స్ ఇచ్చి చూడొచ్చుగా, ఏమంటావు? ఉన్నావా?
ఉంటాను.
ఓకే, ఏదో ఒకటి చేద్దాం వాణ్ణి. ఊరుకోవే.
ఇదెందుకు ఏడుస్తుంది?
దాని మొహమే అంత, ఎప్పుడు ఏడ్చినట్టే ఉంటుంది. పదా.
ఉండు చూద్దాం పదా.
ఏమైంది? ఎవడన్నా పోయాడా? మొహం ఎందుకు అలా పెట్టావు?
మోసం చేశాడే.
కొంపతీసి ప్రెగ్నెంటా?
చి కాదు.
అయితే ఓకే. మరేమైంది?
వన్ ఇయర్ నుంచి ఆన్లైన్లో చాట్ చేస్తున్నాడు. ముందేమో we are just friends అన్నాడు. సరే ఓకే అన్నా.
అటు చూడు తర్వాత
అలా కొన్ని రోజుల తర్వాత మా ఆడపడుచు పెళ్ళికి మంగళసూత్రం కొనాలంటే నా గాజులమ్మి మరి యాభై వేలు ఇచ్చానే.
నీ ఆడపడుచు పెళ్ళైతే వాడికి ఎందుకు ఇచ్చావే?
వాడి చెల్లంటే నాకు ఆడపడిచే కదే.
నీ మమ్మీ దీన్ని చంపేస్తాయి నేను. ఏమన్నావే? ఎడ్డిదానా ఎడ్డిదానా?
నాకు తెలియకుండా వాడితో లవ్లో పడిపోయానే.
ఏదో నిబ్బి వేషాలు నువ్వును మెంటల్ ముండా. ఏ ఆగండి. కనీసం వాడు ఎలా ఉంటాడో తెలుసా నీకు? కానీ డబ్బు మాత్రం వాడి అకౌంట్లో వేసేసావు. నీ పిచ్చ. అయినా ఈ ఊరు పేరు మోహన్ తెలియకుండా ఈ చాటింగ్లు ఏంటో, ఫ్రెండ్షిప్లు ఏంటో, లవ్లేంటో.
ఇక వెదర్ చూసుకుంటే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా నగరానికి ఈదురుగాలుల సూచన ఉంది. That's all for the day. Keep watching Y News. Let's meet.
వీటిని. హలో,
హే, నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నా, చిన్న హెల్ప్ కావాలి.
తెలుసు. నెక్స్ట్ అదేగా నీ స్టెప్.
స్టెప్పా? స్టెప్ ఏంటి?
స్టెప్ అంటే మెట్లు. ఓ, నువ్వైనా కూడా లిఫ్ట్ ఎక్కి పైకెళ్ళే రకం కదా, నీకు తెలియదులే.
అర్థం కాలా.
నాకు బాగా అర్థమైంది.
అవును, కలుద్దాం అంటున్నావు ఏంటి? మనం కండిషన్స్ అప్లై అనుకున్నాం కదా.
నువ్వు సరిగ్గా వినలేదు. Conditions applied are subjected to market risk. షార్ప్గా ఫైవ్ పిఎంకి meet me at clock tower.
Okay,
Surya, నీకెప్పటి నుంచో ఒక విషయం చెప్పాలనుకున్నాను రా. I love you రా.
ఎంత కావాలి?
మూడు వేలు కావాలరా.
సరే నాతో రా క్లాక్ టవర్కి.
ఏటీఎం కా? దేనికి?
వెన్నెల రమ్మందిరా, కలుద్దాం ఉంటుంది.
ఓ షిట్, చాటింగ్ అన్నావు, విన్నాను, కాల్స్ అన్నావు, భరించాను, ఇప్పుడు ఏకంగా మీటింగ్ అంటున్నావు. పిచ్చంటారా దాన్ని?
ఎందుకు రమ్మందో తెలియక టెన్షన్గా ఉందిరా, రావచ్చు కదా మా.
వ్యాలంటైన్స్ డే కదా, ప్రపోజ్ చేయడానికి అయి ఉంటుంది.
అవునా, నిజంగా అంటావా?
అంత ఓవరాక్ చేయకు. ఇప్పుడు నువ్వేం చైల్డ్ ఆర్టిస్టు కాదు, గడ్డలో మీసాలు వచ్చాయి, కొంచెం మెచ్యూర్గా బిహేవ్ చేయి.
వస్తావా రావా?
నేను రాను, అయినా నీలా నాకు పిచ్చలేదు.
సర్లేపో.
అరవింద్ గారు, ఐ.